రాష్ట్ర వ్యాప్తంగా ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చా. ఏంటి అంటే చాలా వరకు కూడా రాష్ట్ర రాజకీయాలలో మనం చాలా అంశాలను చూసాం. ఆ అంశాలకు సంబంధించి వాస్తవాలు ఏంటి అనేది కాస్త ఆరా తీసాం. అయితే చాలా మట్టికి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొన్ని అంశాలను తెర మీదకి తీసుకొచ్చాడు. మరి వారికి తెలుసా లేకపోతే పూర్తి స్థాయిలో కూడా అన్ని అంశాలు తన నోటీస్లోకి వచ్చిన తర్వాత పరిశీలించిన తర్వాతనే ఈ మాటలు మాట్లాడాడా లేదా అనేది ఒక అంశాన్ని అయితే నేను తెర మీదకి తీసుకొచ్చాను. సో అంశానికి సంబంధించి ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. తెలంగాణ ప్రజలరా, వాస్తవాలను తెలుసుకోండి, నిజాలు ఏంటిదో ఒకసారి మీరే ఆలోచించండి. నేను కొన్ని అంశాలను మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తా. చాలా మట్టుకి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన రేవంత్ రెడ్డి ఓ ప్రకటన చేస్తాడు. ఆ ప్రకటన ఎందుకు చేయాల్సి వచ్చింది, ఆయనకు ఎవరు సలహాలు ఇచ్చిళ్ళు, ఏం కథ అనేది ఒకసారి మీరు అందరూ కూడా ఏమన్నాడు ఏం కథ అనేది ఒకసారి వినాలి. ఎందుకు అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి చాలా విషయాలను కూడా తెర మీద తీసుకొస్తున్నా. ఒకసారి వినుర్రి ఇదేందో,
చేసుకున్నంత మహానుభావాన్ని మీ జర్నలిస్టు చేసుకున్నోడికి చేసుకున్నంత మహానుభావాన్ని మీ జర్నలిస్టులు మీ వృత్తి కంటే ఎక్కువ టీఆర్ఎస్ను మొయ్యాలనే ప్రయత్నం చేశారు. మీ సంఘాల చైర్మన్లు, జనరల్ సెక్రటరీలు ఆ పార్టీ నాయకులుగా తయారయ్యారు. మీరు మొదట వాళ్ళని తొలగించండి. మీరు మీ సమస్యల మీద మాట్లాడాలంటే మీ సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు పక్క పార్టీలో పార్టీ నాయకులుగా తయారయ్యారు. మీరు మొదట అది తొలగిస్తే మీ సమస్యలకు ఒక పరిష్కారం దొరుకుతుంది.
మళ్ళొకసారి వినండి.
చేసుకున్నోడికి చేసుకున్నంత మహానుభావాన్ని
ఏమన్నాడు? చేసుకున్నోడికి చేసుకున్నంత మహానుభావ. ఇది స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలండి. ఏమని అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మాట్లాడినోకి మాట్లా చేసుకున్నోడికి చేసుకున్నంత మహానుభావ అంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన మాట. దాని తర్వాత రేవంత్ రెడ్డి గారు జర్నలిస్టుల గురించి ఏం మాట్లాడిండో ఒకసారి చూద్దాం.
మీ జర్నలిస్టులు మీ వృత్తి కంటే ఎక్కువ టీఆర్ఎస్ను మొయ్యాలనే ప్రయత్నం చేశారు. మీ సంఘాల చైర్మన్లు, జనరల్ సెక్రటరీలు ఆ పార్టీ నాయకులుగా తయారయ్యారు. మీరు మొదట వాళ్ళని తొలగించండి. మీరు మీ సమస్యల మీద మాట్లాడాలంటే మీ సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు పక్క పార్టీలో పార్టీ నాయకులుగా తయారయ్యారు. మీరు మొదట అది తొలగిస్తే మీ సమస్యలకు ఒక పరిష్కారం దొరుకుతుంది.
రైట్, ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ సమాజానికి తెలవాలి. అంటే చేసుకున్నోడికి చేసుకున్నంత మహానుభావ ఎవరన్నారు? రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు అన్నారు. ఎందుకు? జర్నలిస్టు సంఘాలకు సంబంధించి జర్నలిస్టు సంఘాల నాయకులు కానీ, కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు, అధ్యక్షులు కానీ వీళ్ళంతా కూడా ఇతర పార్టీలకు సంబంధించి వాళ్ళందరూ అక్కడ నాయకులుగా చలామణి అవుతున్నారు బీఆర్ఎస్ పార్టీకి అని చెప్పిండు. నేనేమంటున్నానంటే ఒకసారి మనం ఆలోచిద్దాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ఈడ బీఆర్ఎస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది, తెలంగాణలో బీజేపీ ఉంది, దాంతోపాటు సిపిఐ కానీ సిపిఐఎం సిపిఐ సిపిఎం కానీ సిపిఐ ఐఎంఎల్ కానీ, ఇక ఇవన్నీ మీకు అందరికీ తెలుసు, కమ్యూనిస్ట్ పార్టీలు వేసుకుందాం. దాంతో పాటుగా ఇంకోటి ఏంది, టీడీపీ కానీ, ఇంకేమైనా మిస్ అయినాయా అంటే ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనుగడలో ఉన్నది అంటే బీఎస్పీ కానీ, దాంతోపాటు జనసేన అంటే తక్కువ అనుకో, జనసేన, దాని తర్వాత కేఏ పాల్ పార్టీ కానీ, అదే ప్రజాశాంతి పార్టీ కానీ, ఈ పార్టీలన్నింటికీ సంబంధించి ప్రతి ఒక్క పార్టీకి ప్రతి ఒక్కరూ కూడా పూర్తి స్థాయిలో ఒక కోవర్ట్గా ఉండడం అనేది సర్వసాధారణంగా జరిగే విషయం. ఇది యావత్తు తెలంగాణ సమాజానికి అంతా కూడా తెలిసిన విషయమే. నేనేమని చెప్తున్నానంటే ఆ పార్టీ మనుగడ కావచ్చు, ఆ పార్టీ ప్రజల్లోకి చొచ్చుకెళ్ళడానికి, ఆ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో వ్యూహాలు ప్రతి వ్యూహాలు చేయడానికి, సలహాలు కానీ సూచనలు కానీ చేయడానికి జరుగుతున్న ఒక ప్రక్రియలో చాలామంది జర్నలిస్టులు తెలియకుండానే బలవుతున్నారు. అయితే చేసుకున్నోడికి చేసుకున్నంత అంటే ఏం జరిగింది, ఏం చేసుకున్నారు, ఏం కథ అనేది ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరం కూడా చూద్దాం. ఒక్కసారి మనం ఆలోచిద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పది సంవత్సరాలు దాదాపుగా మీ అందరికీ తెలిసిన విషయమే. నేను ఒక ఎపిసోడ్ను తీసుకొస్తున్నా. రెండు వేల పద్నాలుగు ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు, ఇది ఇక్కడ పది సంవత్సరాల కాలం. ఇక్కడ మొత్తం ఎవరు కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, బీఎస్పీ కానీ, టీజేఎస్ కానీ, సిపిఐ కానీ, సిపిఐఎంఎల్ కానీ, ఏంది జనసేన జేఎస్పీ అంటే జనసేన పార్టీ కానీ, టీడీపీ కానీ, దాంతోపాటు ప్రజాశాంతి పార్టీ, ఈ ప్రజాశాంతి పార్టీ కానీ, ఇంకా ఇంకేమైనా పార్టీలు మిగిలినా? సో ఈ పార్టీలన్నీ ఇక్కడ మీడియా ఏం చేసింది అంటే ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండే ఎప్పుడు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు పూర్తి స్థాయిలో డిసెంబర్ వరకు అధికారం, అంటే డిసెంబర్ అంటే ఇక ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అంటే ఎన్నికల కోడ్ ముందు వరకు. సో ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా జరిగిన విషయం మీరందరూ కూడా అబ్జర్వ్ చేయాలి. చేసుకున్నోడికి చేసుకున్నంత అంటే దీని అర్థం ఏంటి అంటే ప్రభుత్వాన్ని విమర్శించడం వల్ల జరిగే తప్పిదాలు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి చెప్తున్నారా, లేకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీడియా అనేది కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసింది, బీజేపీకి చేసింది, బీఎస్పీకి చేసింది, టీజేఎస్కి చేసింది, తెలుగుదేశానికి చేసింది, ప్రజాశాంతి పార్టీ ఆఖరికి కే పాల్కు స్వయాన ఇంటర్వ్యూలు తీసుకున్న జనసేన నాయకులను ఇంటర్వ్యూ చేసింది, కమ్యూనిస్ట్ పార్టీలను వాళ్ళ పొత్తులు ఎట్లుంటాయి అంటూ కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ యావత్తు సమాజానికి కూడా తెలియజేసిన పరిస్థితి మీ అందరికీ కనబడింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ డిసెంబర్ ఏడో తారీఖున రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ తర్వాత ఈ ఒక స్కీమ్ ఏదైతే ఉన్నదో ఆ స్కీమ్ను ప్రవేశపెట్టిలు డిసెంబర్ పదిహేను తర్వాత ఏంది, మహాలక్ష్మి అనే స్కీము ప్రవేశపెట్టడం జరిగింది. ఈ మహాలక్ష్మి స్కీమ్ ఏదైతే ఉందో ఆ మహాలక్ష్మి స్కీమ్ ద్వారా జరిగిన ఒక నష్టం ఏంది అంటే మీ అందరికీ చెప్తున్నా, మహాలక్ష్మి అనే ఒక స్కీమ్ ద్వారా ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఈ ఆటో డ్రైవర్ల ఆత్మహత్య వల్ల తెలంగాణ రాష్ట్రంలో నష్టం జరుగుతుంది అంటూ మనం ఒక పూర్తి స్థాయిలో స్టాండ్ తీసుకున్నాం. ఆ స్టాండ్ దేనికోసం? బీఆర్ఎస్కు సపోర్టు కాదు, కాంగ్రెస్కు సపోర్టు కాదు, ఏ పార్టీలకు సపోర్టు కాదు. ఏంది అంటే ప్రజలకు ప్రజలకు సపోర్టుగా మనం వైఆర్టీవీ స్టాండ్ తీసుకున్నాం. సో ఒక పెద్ద మనిషి ఎవరో నాకు తెలియదు, మా వాళ్ళు ఇంతకుముందు ఒకటి వ్యక్తి ఏంది అంటే రంజిత్ అనే వ్యక్తి స్కామ్, స్కాము లేదు, స్కీము లేదు, నేను ఒక ప్రభుత్వంలో భాగస్వామ్యని కాదు, లేకపోతే ఎక్కడ నేను ఏదైనా కార్పొరేట్ శక్తులకు సంబంధించి ఏమీ చేయలేదు. నా స్టాండ్ చాలా క్లారిటీ ఏంటంటే ప్రజల వైపు ఉండాలి. మరి అన్న వచ్చిన తర్వాత వంద రోజులు రాష్ట్ర ప్రభుత్వం సమయం అడిగింది కదా అని అడిగారు. వంద రోజులు అడిగింది వాస్తవమే. ఫస్ట్ నేను ఏమంటున్నా అంటే ఈ వంద రోజులు అనే రొచ్చు వెచ్చి తప్పు చేసింది అంట. కాంగ్రెస్ పార్టీకి మొదటిగా పతనం ప్రారంభమైంది ఈ వంద రోజుల ఎపిసోడ్ నుండి అనేది తెలంగాణ ప్రజలకు చెప్పే అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిన. అసలు ఆరు గ్యారంటీలు అని మీరు అంటున్నారు. ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి గోవిందా అని నేనంట. అరే గట్లెట్లా మాట్లాడతామన్నా అంటే మీకు తెలియని ఒక విషయాన్ని చూడండి. పంతొమ్మిది వందల యాభై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాకు తెలిసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వాళ్ళ బృందానికి సంబంధించి భారత రాజ్యాంగాన్ని రాసినప్పుడు ఆ రాజ్యాంగంలో దాదాపుగా పూర్తి స్థాయిలో కూడా ఈ దేశంలో, నేను భారతదేశాన్ని మొత్తం చెప్తున్నా, యావత్తు భారతదేశంలో ఎక్కడా కూడా రాజ్యాంగం ప్రకారం వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోను హండ్రెడ్ పర్సెంటేజ్ పూర్తి చేసిన అని చెప్పిన ఒక్క రాజకీయ పార్టీని తీసుకురండి. ఎక్కువద్దు, ఒకే ఒక్క రాజకీయ పార్టీ యావత్తు భారతదేశ వ్యాప్తంగా కూడా ఎన్నికలలో ఇచ్చిన మేనిఫెస్టోల అంశాన్ని ఏ ఒక్కటి కూడా ఇయ్యలే. సరే రైట్, ఇక్కడ స్టాండ్ తీసుకోవడానికి కారణం ఆటో డ్రైవర్ల ఆజ్యం పోసింది. దాని తర్వాత జరిగింది ఏంటంటే మెగా డిఎస్సి. ఆ తర్వాత రైతులకు సంబంధించి ప్రధానంగా కూడా నా మనసును కలిచివేసిన ఒకటి రైతులకు సంబంధించిన రుణమాఫీ పేరుతోని అధికారంలోకి రావడం, దాంతో పాటు ఆటో డ్రైవర్లకు సంబంధించి. అయితే మునిగిపోయే నావల కాంగ్రెస్ పార్టీ మారబోతుందని మనం ముందే గ్రహించినాం. ఎందుకు గ్రహించినాం అంటే ఒకటి ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. ఏ విధంగా అంటే రైతు బంధుకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో ఇదే పెట్టుబడి సాయానికి సంబంధించి ఇస్తలేరు అని, దాంతోపాటు రైతు రుణమాఫీ ఏదైతే ఉంటుందో దీని పంచాయతీ ఏంది అని ఒక్కసారి ఆలోచించాలి. ఈ రుణమాఫీకి సంబంధించి ఈ రెండు అంశాలు ప్రధానంగా మూడు అంశాలు. ఆటో డ్రైవర్ల ఆత్మహత్య, నేలరాలిపోతున్న ఆటో డ్రైవర్ల బ్రతుకు చిత్రాలు తెలుసు.
దాంతోపాటు పెట్టుబడి సాయం అందక రైతులు చాలా చోట్ల ఇబ్బందులు పడుతున్న పరిస్థితి, రుణమాఫీ అని చెప్పిన తర్వాత ఈ మూడు అంశాలు YRTV Telugu news ఛానల్ను బలంగా ప్రభావితం చేసినాయి. దాంట్లో భాగంగా ఒక స్టాండ్ తీసుకునేటప్పుడు అంటే ఏదైనా ఒక రాజకీయ పార్టీ సపోర్ట్ చాలా అవసరం అనేది నా మిత్రులందరూ కూడా చెప్పారు. అయితే నేనేమంటున్నానంటే ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన సపోర్ట్ లేకుండా కేవలం ఒక స్టాండ్ ప్రకారమే నేను ముందడుగు వేయడం జరిగింది. సరే, మొత్తానికి చాలామంది తెలిసి తెలియక చాలా మాట్లాడతారు. మనతో ప్రయాణం చేసిన వాళ్ళకు మాత్రమే వాస్తవాలు ఏంటిది అనేది తెలుస్తుంది. కాబట్టి